జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన పవన్ కళ్యాణ్ గారు స్టాలిన్ ప్రభుత్వం పైన తిరుగుబాటు అయితే ప్రారంభించారు. సరే, ఇంతకు విషయం ఏందనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. న్యూస్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వినాలా, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ న్యూస్ను నలుగురికి షేర్ చేయాలా, సరేనా? ఇక న్యూస్ విషయానికి వస్తే డిఎంకే అంటే ద్రవిడ మున్నేట్ర కజగం అన్నమాట. పరమ దరిద్రుడైనటువంటి పెరియార్ రామస్వామి సిద్ధాంతాలను పట్టుకొని కరుణానిధి ఈ డిఎంకే పార్టీని స్థాపించాడు. అర్థమవుతుందా? ద్రవిడ సిద్ధాంతం అంటూ ఎందుకు పనికిరానటువంటి బూజు పట్టినటువంటి నాలుగు మాటలను పోగు చేసి ఒక సిద్ధాంతాన్ని తయారు చేసి దానికి ద్రవిడ సిద్ధాంతం అని చెప్పేసి పేరు పెట్టారు. ఆ పిచ్చి ముండా కొడుకుల మాదిర ఇవన్నీ పిచ్చి చేష్టాలన్నమాట. ఇక్కడ ద్రవిడ సిద్ధాంతం అంటే మన హిందూ దేవి దేవతలను, అలాగే పూజలు చేసే బ్రాహ్మణులను, అలాగే మన సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి హిందువులను వ్యతిరేకించడమే ఈ ద్రవిడ సిద్ధాంతం. అర్థమవుతుందా? అయితే ఈ ద్రవిడ సిద్ధాంత కర్తలు మాత్రం ఎడారి మతాల సంఖలో ముడ్లు నాకుతా ఉంటారు. అర్థమవుతుందా? అంటే ఇక్కడ వాళ్ళకు మన హిందువులు మాత్రమే తప్పుగా కనపడతారు, మన హిందూ దేవి దేవతలు మాత్రమే తప్పుగా కనపడతారు. అంత మాత్రం మిగతా వాళ్ళు ఉన్నారు కదా, మిగతా మతాల జోలికి వాళ్ళు పూజించేటటువంటి వాళ్ళ దైవాల జోలికి మాత్రం పోరు. కానీ మన హిందువులు మాత్రం వీళ్ళకు తేరగా సులకనగా కనపడతారనమాట. అర్థమైందా? ఎప్పుడు కూడా ఈ విదేశీ మతాలకు మద్దతునిస్తా వాళ్ళ ఓట్ల కోసం కింద మిందా పడతా ఉంటారు. కానీ తమిళనాడులో హిందువుల జనాభా అయితే చెప్పుకోదగ్గ స్థాయిలోనే ఉండాలి, లేకుండా అయితే లేదు. అర్థమైందా? ఈ తమిళనాడు హిందువులు మన ఆచార వ్యవహారాలను, సంస్కృతి సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మేము హిందువులు అని చెప్పి చెప్పుకోవడానికి భయపడతా ఉంటారు. మన వాళ్ళు కూడా అంతే కదా. ఏ మన తెలుగు వాళ్ళు తక్కువ వాళ్ళు ఇళ్ళ కాదు, మీరేమిటోళ్ళు అంటే టక్కమని పెద్ద గర్వంగా చెప్తారు, అబ్బా మాది ఆ కులం అని. ఆ కులం సిగ్గులే నీకు ఒకరు అన్న. ఒక ముస్లిం వచ్చేసి మీరు ఏమిటోళ్ళు అని చెప్తే మేము సాయిబులు అని చెప్తాడు, లేకపోతే మేము ముస్లింలు అంటాడు. ఏది నైస్గా చెప్పాలంటే. ఒక క్రైస్తవుని అడిగితే నేను క్రిస్టియన్ అంటాడు. అలాంటిది నిన్ను అడిగితేనేమో నేను హిందువుని అని చెప్పి నువ్వు గర్వంగా చెప్పుకోవాల్సింది పోయి నువ్వు నీ కులం చెప్పుకుంటావా? సిగ్గులే ఒకరవన్నా కూడా. ఆ సిగ్గునాదా లేదా అంటాలే. కనీసం ఎంత గర్వంగా ఉంటుంది నీ హిందువుని అని చెప్పుకుంటే ఆ అవతల ఇన్నేవాడు కూడా ఆలోచన చేస్తాడు, ఊరినైనా ఇటు కొంచెం జాగ్రత్తగా ఉండాలిరా అని. ఎందుకంటే నువ్వు ఆ మాట అన్నావంటే ఈ దేశంలో ఏం జరుగుతుంది, మన దేశానికి ధర్మానికి వ్యతిరేకంగా ఎంతమంది పనిచేస్తారో అన్న విషయాలన్నిటి మీద హిందువు అని చెప్పేవాడికి అవగాహన ఉన్నట్టు లెక్క. కాబట్టి ఎదుటోడు భయపడతాడు. అర్థమైందా? నీ గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా తక్కువ అంచనా అయితే వేయడు. అర్థమైందా? ఇక్కడ తమిళనాడులో మేము హిందువులు అని చెప్పేసి వీళ్ళు ఎందుకు చెప్పారంటే ఈ ద్రవిడ సిద్ధాంతవాదులు ఎక్కడ మా పైన దాడులు చేస్తారో అన్న భయంతో హిందువులు అని చెప్పి చెప్పుకోవడానికి వీళ్ళు సాహసం చేయరు. ఏం వాళ్ళకైనా ఉండేదా? మీకు లేదు రోసమా? కాదులే వాళ్ళు కాదులే, మీ ఇంట్లో వాళ్ళని వచ్చి మీ అమ్మనో మీ నాయన్నో లేకపోతే మీ ఇంట్లో వాళ్ళని వచ్చి అమ్మ నా బూతులు తిడితే ఒప్పుకుంటారా? అప్పుడు కూడా భయపడితే ఎట్లా ఇంట్లో కూర్చుంటారా? అలాంటిది తల్లి లాంటి మన దేశం మన ధర్మం అవి కూడా అంతే. వాటిని ఊరికి ఎట్లా అంటే అట్లా మాట్లాడుతూ ఉంటే మీరు ఎట్లా ఊరికే ఉంటారు? కొంచెం అన్న రోషంలే, రోషం లేదా అంటాలే. అయితే వీళ్ళు ఈ విధంగా ఉండడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. హిందువులలో ఐక్యత లేకపోవడం, ఇకపోతే హిందువులను సమర్థించేటటువంటి బలమైన పార్టీ అక్కడ లేకపోవడం, ఇక ఈ ద్రవిడ పార్టీలు బలంగా ఉండడం, వీటి వల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం బలహీనంగా భయపడతా ఉండడం, ఇదంతా కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ మధ్య కాలంలో మన తమిళ సింగమైనటువంటి అన్నామలై గారి రాకతో తమిళనాడులో బీజేపీ కొంతవరకు బలపడింది. దాదాపుగా పదహైదు శాతం ఓటు బ్యాంకుతో బీజేపీ చెప్పుకోదగ్గ స్థాయికి అయితే చేరుకునింది. పైగా మన హిందువులకు తమిళనాడు బీజేపీ శాఖ అండగా ఉంటుంది. దీంతో తమిళనాడు హిందువులకు ఇప్పుడైతే ధైర్యం వచ్చింది. అంతే కదా. ఇప్పుడు ఏదైనా కూడా మనం ఒక పని చేసేటప్పుడు మనకు బ్యాక్గ్రౌండ్ ఉండాలా, సపోర్ట్ ఉండాలా, బ్యాక్ బోన్ లాగా మేము ఉండామనే వాళ్ళు ఉండాలా. ఒకవేళ వాళ్ళు ఉండామని చెప్పి చెప్పకపోయినా కూడా నీకు ఇబ్బంది ఏదైనా వచ్చిందంటే వాళ్ళు రావాలా ఆటోమేటిక్గా. అప్పుడు మిగతా వాళ్ళు కూడా ఒక ధైర్యం వస్తుంది, ఓకే ఇబ్బంది లేదు, మనం పోరాటం చేయొచ్చు, మన కోసం అండగా నిలబడే వాళ్ళు ఉండారు. ఏమే అంతగా అయితే మన బలం తక్కువైతే వాళ్ళు వచ్చి మనకు బలాన్ని పెంచుతారు, మనము ఈ విషయం మీద మనం పోరాటం చేయొచ్చు అని చెప్పేసి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. అవునా కాదా? మాకు అండగా నిలబడే పార్టీ ఒకటి ఉండదని చెప్పేసి ఇక తమిళనాడులో ఉన్నటువంటి హిందువులంతా కూడా విజృంభించడం మొదలుపెట్టారు. ముఖ్యంగా మన ఆచార వ్యవహారాల కోసం, మన సంస్కృతి సాంప్రదాయాల కోసం పోరాటం చేయడం ప్రారంభించారు. మంచి విషయమే. ఈ క్రమంలోనే తిరుపరంకుండ్రం కొండ సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది. దీని గురించి మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం. సరే, విన్న వాళ్ళకి ఇంకోసారి చెప్తా. ఈ తిరుపరంకుండ్రం కొండ గొడవ ఏందయ్యా అంటే, మన సుబ్రహ్మణ్య స్వామి వారు ఈ తిరుపరంకుండ్రం కొండపైన వెలిసారనమాట. అది కూడా మన సుబ్రహ్మణ్య స్వామి ఈ తిరుపరంకుండ్రంలో స్వయంభుగా వెలిసినారు. దీంతో సహజంగానే ఈ తిరుపరంకుండ్రం కొండ అనేది సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రాంతంగా విరాజిల్తా వచ్చింది. ఇకపోతే వేలాది సంవత్సరాల నుంచి, ఏదో ఈ మధ్య కాలం నుంచి కాదు, వేలాది సంవత్సరాల నుంచి ఈ కొండ మీద స్వామివారి భక్తులంతా కూడా దీపం వెలిగించడం ఆనవాయితీగా వస్తుంది. ఏది మనం అరుణాచలంలో దీపం వెలిగిస్తారు కదా, అచ్చం అదే మాదిరిగానే అది ఒక అరుణాచలంలో ఏంది, అరుణాచలంలోనూ అదేవిధంగా శబరిమలలో మకర సంక్రాంతి రోజున ఆ విధంగా దీపం వెలిగిస్తారు కదా, ఇక్కడ కూడా అలాంటి ఆనవాయితీ అయితే ఉండదన్నమాట. కానీ మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ ఒగ్బొడ్డు మన సుబ్రహ్మణ్య స్వామి వారికి చెందినటువంటి ఈ తిరుపరంకుండ్రం కొండకు సంబంధించినటువంటి కొంత భాగాన్ని అయితే ఆక్రమించుకున్నారు. చూడండి కథ, ఎవరిదేది, ఎవరినైంది, ఎట్లా ఆక్రమించుకుంటారు ఆ విధంగా, కానీ ఆక్రమించేసుకున్నారు. అంతేకాకుండా ఆ తిరుపరంకుండ్రం కొండ మీద ఒక పక్కన ఒక దర్గాను కూడా నిర్మించినారు. ఏది మన స్వామివారి భూభాగంలో. ఈ క్రమంలోనే అక్కడ ఐదు ముస్లిం కుటుంబాలు కూడా నివాసం ఉంటున్నాయి. ఏం చేస్తావు, మనోళ్ళేమో అసమర్థులు, స్వార్థము, భయము, వాళ్ళేమో ఇంక వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు. ఆ విధంగా జరుగుతూ ఉండే. అయితే ఈ సంవత్సరం ఎప్పట్లాగానే కొండ మీద దీపం వెలిగించడానికి మన హిందువులంతా కూడా రెడీ అయిపోయినారు. కానీ తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం మాత్రం దానికి ససేమిరా ఒప్పుకోవాల. దీంతో మన హిందూ భక్తులంతా కూడా తమిళనాడు హైకోర్టును ఆశ్రయించారు. అర్థమైందా? ఇక హిందూ భక్తులంతా కూడా ఈ తిరుపరంకుండ్రం కొండ మీద దీపం వెలిగించుకోవచ్చు అని చెప్పేసి మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ జిఆర్ స్వామినాథన్ గారు తీర్పునిచ్చారు. అంతేకాకుండా హిందూ భక్తులకు భద్రత కల్పించాలని చెప్పేసి తీర్పునిచ్చారనమాట. శబాష్, గొప్ప తీర్పు. ఎందుకంటే ఆయన న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని, కేవలం హిందువులు కాదు, న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని తీర్పునిచ్చారు. అర్థమవుతుందా? కానీ అందుకు తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం ఏ మాత్రం కూడా అంగీకరించాల. హిందూ భక్తులను తిరుపరంకుండ్రం కొండపైన దీపం వెలిగించకుండా అడ్డుకున్నారు. హిందువులపైన లాఠీ చార్జ్ చేశారు. చూడండి, దేనికోసం ఇదంతా? ఆ అవతల వాళ్ళ ఓట్ల కోసం. అర్థమైందా? హిందువులు గనక సిగ్గుంటే, ఇక్కడ నేను ఒక మాట చెప్తున్నా, చాలా మంది చాలా మంది ఈ బొట్లు పెట్టుకుంటారు, రోజు గుడికి పోతారు, దండాలు పెడతారు, దీని అమ్మ నా కొడుకు బాగా విభూతులు అద్దేది చెయ్యి, దీని యొక్క ఈ నుంచి ఈ పక్కకు పెరుగుతారు, విభూతి అంతా కూడా అట్టగట్టు ఉంటుంది. ఆ మేమే వీళ్ళు మొఖాలు చూసి ఓరినైనా వీళ్ళు ఎంత భక్తులేరా స్వామిని. కానీ దేవుడిని తిడితే, ధర్మానికి అన్యాయం జరిగితే, ధర్మద్రోహం తలపెడితే కనీసం వీళ్ళు బొస్స కూడా ఎత్తరు. కాదు, వాళ్ళ అభిమాన నాయకులు ముడ్డైనా నాకుతారేమో కానీ కనీసం వాళ్ళకి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్, ఒక మాట కూడా ఉండదు. అర్థమవుతుందా? అంత నీచ కమ్మినగాళ్ళు వీళ్ళు. దీంతో డిఎంకే ప్రభుత్వం పైన కోర్టు ధిక్కరణ కేసు అయితే నమోదైంది. ఎందుకంటే హైకోర్టే తీర్పిస్తే వాళ్ళు దాన్ని లెక్కలో వేసుకోలే కదా. పైగా ఏంటంటే మన హిందువుల మీద లాఠీచార్జ్ చేపించారు. దీంతో భయపడిపోయినటువంటి డిఎంకే ప్రభుత్వం కొత్త ఎత్తేసింది. అదేమిటయ్యా అంటే మద్రాస్ హైకోర్టు జడ్జి అయినటువంటి జస్టిస్ జిఆర్ స్వామినాథన్ను తొలగించాలని చెప్పేసి కోరతా ఈ ఇండి కూటమి ఎంపీలు, అంటే ఎవరు, ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా దాని మిత్రపక్షాలన్నీ ఉన్నాయి కదా, ఆ పార్టీల ఎంపీలు అందరూ కలిసి అభిశంసన నోటీసులు అయితే లోక్సభ స్పీకర్కు అందజేశారు. ఇక్కడ ఏంటంటే మీకు ఒక విషయం తెలియకపోవచ్చు, ఒక హైకోర్టు జడ్జినైనా తొలగించాలంటే ఖచ్చితంగా పార్లమెంట్లో బిల్లు పెట్టి మెజారిటీ ఎంపీలు దానికి ఆ బిల్లుకు అనుకూలంగా ఓటేస్తేనే అప్పుడు ఈవెన్ ఒక హైకోర్టు జడ్జినైనా కూడా తీసేయగలుగుతారు. అర్థమవుతుందా? ఒక హైకోర్టు జడ్జిని తీసేయాలన్నా కూడా అంత ఈజీ కాదు, దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఈ ఇండి కూటమి మిత్రపక్షాలన్నీ కలిసి వాళ్ళ ఎంపీలు కలిసి ఏది ఆ లోక్సభ స్పీకర్కు ఆ అభిశంసన నోటీసులు అయితే అందించారనమాట. డిఎంకే ఎంపీ అయినటువంటి కనిమొళి ఆధ్వర్యంలోని ఎంపీల టీం అంతా కలిసి లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా గారిని కలిసి ఈ నోటీసులు ఇవ్వడం ఇప్పుడు దేశంలోనే సంచలనంగా మారింది. ఆయన చేసిన తప్పేంది కాదు, ఆ న్యాయమూర్తి చేసినటువంటి తప్పేంది అంటాలే. ఇంతకు ఒక హైకోర్టు జడ్జి మీద విపక్ష ఎంపీలు అంతా కలిసి అభిశంసన నోటీసులు ఇవ్వడానికి కారణం ఏందన్న విషయానికి వెళ్తే, తాజాగా నేను చెప్పా కదా, జస్టిస్ జిఆర్ స్వామినాథన్ గారు ఇచ్చినటువంటి తీర్పును ప్రస్తావిస్తున్నారనమాట. అంటే ఏది, హిందువులు పోయి కొండ మీద దీపం పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆయన తీర్పునిచ్చాడు కదా, అది ఇప్పుడు ఎలా తప్పుగా కనపడుతుంది. అంటే మన హిందూ భక్తులు సుబ్రహ్మణ్య స్వామి వారి కొండ మీద దీపం వెలిగించడానికి మద్దతునిచ్చినారంటూ జస్టిస్ స్వామినాథన్ గారిపైన అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఆయన ఇచ్చిన తీర్పు తప్పు అదే.
మీకు అర్థం కాలా వీళ్ళు ఎవరు సంఖలో ఎవరు ముడ్లు లాగుతారో మీకు అర్థం కావడం లేదా అంటాలే. మనకు సిగ్గుండాలి, ఫస్ట్ మనకు సిగ్గుండాలా. ఆ జడ్జిని తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు ఎవరు? ఈ ఇండి కూటమి ఎంపీలంతా కలిసి. అంటే ఐదు ముస్లిం కుటుంబాల కోసం మొత్తం మన హిందూ సమాజాన్నే దారుణంగా అవమానిస్తారు. అర్థమైందా? అది కూడా మన హిందువులకు పవిత్రమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి కొండ మీద. దీంతో ఈసారి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నేరుగా రంగంలోకి దిగినారు. ఈ విషయం పైన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా తీవ్ర స్థాయిలో మండిపడినారు. సూడో సెక్యులరిజం పేరుతో న్యాయ వ్యవస్థను బెదిరిస్తారా మీరు? గతంలో శబరిమల అంశం పైన కూడా శతాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి ఒక పవిత్రమైనటువంటి ఆచారాన్ని రద్దు చేస్తా సుప్రీంకోర్టు తీర్పునిస్తే ఆ న్యాయమూర్తులను తొలగించాలని చెప్పేసి రాజకీయంగా ఆ రోజు మీరు ఎవరు కూడా ఒత్తిడి చేయలే. అర్థమవుతుందా? ఆ రోజు సనాతన ధర్మానికి ఆ రోజు చెప్పాలంటే ద్రోహమే జరిగింది. కానీ ఎవరైతే న్యాయమూర్తులు అటువంటి తీర్పునిచ్చారో వాళ్ళని తొలగించాలని చెప్పేసి ఒత్తిడి చేయలే. అయితే ఇప్పుడు మాత్రం విపక్ష పార్టీలన్నీ కలిసి హిందువులకు చెందినటువంటి స్థలంలో వేలాది సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి కార్తీక దీపం వెలిగించేటటువంటి ఆచారాన్ని కొనసాగించేందుకు భక్తుల హక్కును సమర్థిస్తా తీర్పునిచ్చినందుకు విధుల్లో ఉన్నటువంటి ఒక హైకోర్టు న్యాయమూర్తినే లక్ష్యంగా చేసుకున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తీవ్రమైనటువంటి ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. వాస్తవమే కదా అది. రాజ్యాంగబద్ధమైనటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం శబరిమల అంశంపైన శతాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి ఒక పవిత్రమైన ఆచారాన్ని రద్దు చేస్తా తీర్పునిస్తే దేశవ్యాప్తంగా ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలిపినారు. కానీ ఎవరు కూడా తీర్పునిచ్చినటువంటి న్యాయమూర్తులపైన అభిశంసన తీర్మానం అయితే చేయలే. అది మనలో లోపం, మన తప్పు, అది మన తప్పు, మన చేతకంతనం అంతే. అది అత్యంత పవిత్రమైనటువంటి హిందూ క్షేత్రాల్లో ఒకటైనటువంటి శబరిమలలోని ప్రధాన ఆచార మార్పు అంశంపైన ఇచ్చినటువంటి తీర్పు పైన కేవలం హిందువులు రివ్యూ పిటిషన్లు మాత్రమే వేసినారు. రాజకీయంగా న్యాయమూర్తులను తొలగించాలని చెప్పేసి ఒత్తిడి చేయాల. మాజీ భారత ప్రధాన న్యాయమూర్తి ఎవరు? మాజీ సిజేఐ బిఆర్ గవాయ్ను ఖజురహోలోని జవారీ ఆలయంలో విరగొట్టబడినటువంటి విష్ణు విగ్రహాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి కోరితే, ఓహో ఇప్పుడు దేవుణ్ణి అడిగి ఏదైనా చేయమని చెప్పండి, మేము విష్ణు భక్తులు అని చెప్పి మీరు చెప్తున్నారా అని చెప్పేసి ఆయన ఎట్టకారంగా మాట్లాడినాడు. పోయి మీ దేవుణ్ణి ప్రార్థించమని చెప్పేసి హిందువుల మనోభావాలను గాయపరిచే విధంగా ఆయన బహిరంగంగా వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా ఆయన పైన ఏ చర్యలు కూడా తీసుకోవాలా. ఈ విషయంలో కనీసం ఆయనను క్షమాపణ కూడా కోరలా, తొలగించాలని చెప్పేసి ప్రయత్నించడం కూడా ప్రయత్నించలా. ఎవరు? మేము మాత్రమే కాదు, మీరు కూడా. అర్థమైందా? అంతేకాదు, ఆయన పైన ఒక న్యాయవాది దుర్భాషలాడినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు వెంటనే ఆ న్యాయమూర్తి గౌరవాన్ని కాపాడేందుకు ముక్తఖండంతో ఖండించాయి. ప్రతి ఒక్కరు, మోడీ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ విషయంలో ఆయన మీద దాడి చేయడాన్ని వీళ్ళంతా కూడా ఖండించినారు. కానీ డిఎంకే ఆధ్వర్యంలోని ఇండీ కూటమికి చెందినటువంటి వంద మందికి పైగా ఎంపీలు రాజ్యాంగాన్నే ఆయుధంగా చేసుకుని ఆ న్యాయమూర్తి పైన అభిశంసన నోటీస్ ఇచ్చినారు. ఇది న్యాయపాలన పైన జవాబుదారీతనం అయితే కాదు, ఇది బహిరంగ రాజకీయ బెదిరింపు అంతే కదా. అంటే ఇప్పుడు హిందువులకు న్యాయానికి ఏది న్యాయానికి కట్టుబడి హిందువులకు అనుకూలంగా తీర్పునిచ్చారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది? హిందువులకు అనుకూలంగా మీరు తీర్పునిస్తే మేము ఈ విధంగా మీ మీద అభిశంసన తీర్మానం మేము ప్రవేశపెడతామని చెప్పేసి ఇది న్యాయమూర్తులు బెదిరించడం ఇది అవునా కాదా? మీరు మీకు అనిపిస్తుంది ఆ విధంగా? హిందూ భక్తుల హక్కులను కాపాడుతా తీర్పిచ్చినందుకు ఈ విధంగా ఒక న్యాయమూర్తిని అభిశంసించడానికి ఎందుకు అంత తీవ్ర ప్రయత్నాలు మీరంతా కూడా చేస్తారు? ఇది న్యాయ వ్యవస్థ మొత్తాన్ని కూడా భయపెట్టే ప్రయత్నం కాదా? ఇది హిందూ సాంప్రదాయాలు ఆచారాలపైన తీర్పు ఇస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలన్న పరోక్ష సందేశం కాదంటూ పవన్ కళ్యాణ్ గారు తీవ్ర స్థాయిలో ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. డిఎంకే ప్రభుత్వాన్ని, ఇండి కూటమిని తన ప్రశ్నతో ఊచకోత కోశారు. అంతేకాకుండా స్టాలిన్ ప్రభుత్వానికి పరోక్షంగా హెచ్చరికలు జారీ చేయడం ఇక్కడ గమనార్హం అనమాట. ఇక వచ్చే తమిళనాడు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు డిఎంకే పార్టీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేయనున్నట్టు తెలుస్తుంది. డిఎంకే ఓటమే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇక రంగంలోకి దిగనుండటం ఇక్కడ విశేషం అనమాట. ఒకటి, నువ్వు ఏ పార్టీలో అయినా ఉండు, ఏమి ఇబ్బంది లే, నువ్వు ఏ పార్టీలో అయినా ఉండు, దినమా నాకు నువ్వు ఏ పార్టీలో ఉంటా ఉండు, నేను అసలు ఇబ్బందే లేదు. కానీ దేశానికి ధర్మానికి ఏదైనా ఇబ్బంది వస్తే, దేశానికి వ్యతిరేకంగా ధర్మానికి వ్యతిరేకంగా ఏదైనా జరిగితే, ఎవరైనా అలాంటి అడుగులు వేస్తే అడుగులు వేసడానికి వాళ్ళకి నెక్స్ట్ టైం దమ్ము ఉండకూడదు, ధైర్యం సరిపోకూడదు, ఆ విధంగా ఉండాలి. హిందువులంతా కూడా చెప్పా కదా, నువ్వు ఏ పార్టీలైనా ఉండు, నువ్వు ఎవరివైనా కావచ్చు, నువ్వు నీది ఏ కులమైనా కావచ్చు, ఏ వర్గమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏ యాసైనా కావచ్చు, నీ కథ ఏదైనా కావచ్చు, హిందువులంతా కూడా ఖచ్చితంగా దాన్ని ముక్తఖండంతో ఖండించాలి. లేకపోతే వీళ్ళకి ధైర్యం పెరిగిపోతుంది. వాళ్ళకి ధైర్యం పెరిగిందంటే జరిగే నష్టం ఎవరికే? మనకే. అది మనకు అర్థం కావడం లే, అర్థమవుతుందా? అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.